నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మా వదిన వాళ్ళ ఊరికి వెళ్ళాము. మా వదిన అంటే మా ఆయన వాళ్ళ అక్క. పిల్లలందరూ వచ్చున్నారు, రమ్మని పిలిచేసరికి అందరం వెళ్ళాము. బాగా మంచిగా సరదాగా ఉన్నాము ఆ రోజంతా. అలాగే వాళ్ళ పొలంలో తాటి చెట్లు ఉన్నాయి, తాటికాయలకు వెళదామని పిల్లలందరూ అంటే వెళ్ళాము. ఇక్కడ పైప్ మీద నుంచి పొలంలోకి వెళ్ళాలండి. ఇది మనకి అలవాట్లేదు ఇలా నడవడం, అందుకని నేను చిన్నగా వెళ్తున్నాను. మిస్ అయ్యామంటే అటో ఇటో కంపల్లో పడిపోతాము. వాళ్ళంటే అలవాటుగా నడుస్తారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం అనిపించదు. మా పిల్లలైతే భలే కామెడీ చేశారు అసలు. ఆ రోజంతా బాగా సరదాగా ఎంజాయ్ చేసాము. ఇది ఎంత పచ్చగా ఉంది కదా, ఇవి గేదెలకి వేస్తారంట జొన్న. ఇటు సైడ్ అంతా దున్నున్నారు, పచ్చిగడ్డి అంటాం కదా అది. ఇది కోసుకెళ్ళి గేదెలకి వేస్తారంట, పాలు అవి బాగా ఇస్తాయంట. అది ఇది బాగా మంచిగా అనిపించింది, బాగా ఎంజాయ్ చేసాం ఆ రోజంతా. పిల్లలైతే ఫుల్ కామెడీ, అసలు చెట్లు ఎక్కే అతను రాలేదు. వీళ్ళు ఇంక మధ్యలో మిస్ అయ్యి వెనక్కి వచ్చేస్తామేమో అనుకున్నాము. మళ్ళీ ఎలాగోలా కోసి సాధించారు వాటిని. మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే ఫుల్ కామెడీ, అసలు నవ్వి నవ్వి పొట్టనొప్పి వచ్చేసింది. మా అక్క వాళ్ళ అబ్బాయి అంటే మా వదిన వాళ్ళ చిన్న ఆడపడుచు కొడుకు. వీళ్ళు కర్నూలులో ఉంటారు. అందరం బాగా మంచిగా ప్రేమగా అభిమానంగా సరదాగా ఉంటాము. భలే కామెడీ చేస్తాడు వీడు, అదే నవ్విస్తున్నాడు. కొంచెం దూరం నడిచే వెళ్ళాలండి పొలంలోకి. అక్కడంతా ఎక్కువ అందరూ జొన్నే వేస్తున్నారు మరి గేదెలకి. ప్రస్తుతానికైతే పైరేం లేదు, ఇంక తర్వాత ఏమన్నా వరేస్తారేమో. వరేసినప్పుడు కూడా చాలా బాగుంటుందండి పైరు చూడ్డానికి. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా మనం ఎంజాయ్ చేయాలి కదా, ఇలాంటివే కదా మెమరీస్ అంటే. చాలా రోజుల వరకు చెప్పుకొని నవ్వుకుంటాం కదా, ఆ రోజు ఇలా వెళ్ళాము, ఇలా నవ్వుకున్నాము, సరదాగా ఉండింది అని. ఆ కోసే అతను రాలేదు మొత్తానికి. వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇప్పుడు ఏం చేయాలి, ఇవి ఎలా కోయాలి అని. మా అబ్బాయి ఒక అబ్బాయి ఎక్కి నిచ్చెన వేసుకొని, వాడికి కొంచెం అలవాటు ఉందంట, చిన్న చెట్లు అయితే నిచ్చెన ఎక్కి దులిపోతాను అని అన్నాడు. చిన్నదానికేమో నిచ్చెన వేసుకొని ఎక్కి దులిపాడు. అయినా భయమేనండి, బాగా గాలి వస్తుంది. అంత గాలిలో వాడు ఆ చెట్టు మీద ఉంటే నాకు కొంచెం భయం అనిపించింది. కనిపిస్తున్నాడా ఎలా ఎక్కుతున్నాడో చూడండి. అసలు గుబురుగా ఉన్నాయి, ఏమన్నా పాములున్నా కనిపించేవాడా, అంత గుబురుగా ఉన్నాయి. మొత్తానికైతే ఏదో వెళ్ళినందుకు సాటిస్ఫాక్షన్గా గెలలు అయితే దొరికాయి. అందరం సరదాగా తినేసి నవ్వుకొని ఎంజాయ్ చేసి మాటలు అన్నీ మాట్లాడుకొని, అబ్బో ఎంత ఎంజాయ్ అసలు. మా పిల్లలు అన్నారు, దీన్ని ఇలాగే రియల్గా నువ్వు మీ వీడియోస్లో చూపించు పిన్ని అని. చాలా గాలి వస్తుంది, అసలు నా వాయిస్ కూడా వినిపించలేదు, అందుకనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
చూసారా, అబ్బాయి కనిపిస్తున్నాడా మీకు? అలా అన్నీ దులిపేశాడు. చాలా భయం వేసింది నాకైతే, అంత గాలి వస్తుంది కదా అని. వాళ్ళకి అలవాటంట, నాకు అలవాటేను అని చెప్పాడు వాడు. బాగా నవ్వుకొని కామెడీ చేసుకొని, అసలు ఇవైతే ముంజులు కొడితే అవి అటు ఇటు ఉంటే వాటిని మళ్ళీ వాటికి పేర్లు పెట్టి ఎగతాళి చేయడం. ఇదంటే స్మైలీ అంట, అలా నవ్వుతుందంట ఇది నోరు తెరిచి. చిన్న కామెడీ చేయలేదు, బాగా నవ్వుకొని అందరం సరదాగా ఎంజాయ్ చేసి వచ్చాము. అప్పుడప్పుడు ఇలా వెళ్తుంటాం. మా వదిన వాళ్ళ ఊరు మాకు దగ్గరే, ఎక్కువగానే వెళ్తాము. నాకు కూడా ఇచ్చారండి. ఇది ఎలా తినాలనేది నాకు అసలు చేత కాదు తాటికాయ తినడం. నన్ను ఎగతాళి చేస్తున్నారు వాళ్ళు, అలా తింటారు ఎవరన్నా అని. ఎలాగోలా తిన్నాను కదా అని చెప్తున్నాను నేను. ఇవాళకి ఇదేనండి వీడియో. వీడియో ఎలా ఉంది అనేది నాకు మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.